Praise the Lord. ఈరోజు Hebron calendar వాగ్దానము: నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడైయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయమొందకుమని ఇశ్రాయేలీయులందరి ఎదుట అతనితో చెప్పెను. ఈ మాటలన్నీ మోషే ఇశ్రాయేలీయులను పిలిచి తను మరణదినము సమీపించినప్పుడు యెహోషువను బలపరుస్తూ ఈ మాటలు ప్రజలందరికీ చెప్పినప్పుడు, నీ దేవుడైన యెహోవా నీకు ముందుగా దాటిపోయి ఆ జనులను నీ ఎదుట నుండకుండా నశింపచేయును. నీవు వారి దేశమును స్వాధీనపరుచుకుందువు. యెహోవా సెలవిచ్చినట్లు యెహోషువ నీ ముందుగా దాటిపోవును. యెహోవా నశింపజేసిన అమోరీయుల రాజైన సీహోను నకును ఓగునకును వారి దేశములకు ఏమి చేసెనో ఆ ప్రకారముగానే ఈ జనులకు చేయునని చెప్తూ వచ్చాడు. చూడుము, నీ మరణ దినము సమీపించెను. నీవు యెహోషువను పిలిచి అతని ప్రత్యక్షపు గుడారములో నిలువుమని మోషేకు సెలవీయగా, మోషే యెహోషువ వెళ్ళి ప్రత్యక్షపు గుడారములో నిలిచిరి. అప్పుడు ప్రభువు యెహోషువను బలపరుస్తూ, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, నేను ప్రమాణపూర్వకముగా వారికిచ్చు దేశమును ఇశ్రాయేలీయులకు నీవు తోడుకొని పోవలెను, నేను నీకు తోడయ్యుందును. అప్పుడు యెహోషువను బలపరిచిన దేవుడు ఇప్పుడు నిన్ను నన్ను బలపరుస్తున్నాడు. పరిస్థితులను చూచి భయపడుతున్నావా? దిగులు పడకుము. నీకు ముందుగా నడుచువాడు నీ దేవుడైన యెహోవాయే. ఓగును సీహోనును ఆయనే చూచుకొనును. నీకు వాగ్దానం చేసిన వాడు ఆయన. ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. భయపడకుము, విస్మయమొందకుము.